గత భాగం కథా సిద్ధాంతాలో మీరు చూసింది.
బ్రహ్మాండంలో ఏముందో పిండాండంలో కూడా అదే ఉంది. సృష్టిలో కదిలే ప్రతి జీవి, అది పక్షైనా పశువైనా, ఈ విరాట స్వరూపం ఆధారంగానే పనిచేస్తుంది. దీనిని నడపడానికి ఏకాదశ తత్వాలు అవసరం. వాటిలో మీ 11 రూపాలు అధిపతులుగా ప్రవర్తించాలి.
చిత్తం తండ్రి.
ఈ అనంత విశ్వం నిండా జీవరాశులను నింపాలి. ఇది సృష్టి కాదు, ప్రళయం. మీ సంతానాన్ని తిరిగి ఆవహించుకో. కైలాసానికి వెళ్ళండి, తపస్సు ఆచరించండి.
ఇప్పుడు ఆ ఉగ్రరూపుడు తన తేజాన్ని అంతా తనలోనే లయం చేసుకున్నాడు. లయకారకుడి నుండి మౌన సాక్షిగా మారాడు. కైలాసాన వటవృక్ష ఛాయన సమాధి అవస్థలోకి జారుకున్నాడు.
ఓ మానస పుత్రులారా, ఈ బ్రహ్మాండానికి ప్రజాపతులుగా సృష్టిని విస్తరింపజేయండి. వీరు జ్ఞానులు. వీరి దృష్టి మోక్షం పైన ఉన్నది, సంసారం పైన కాదు. వీరి వల్ల సృష్టి వృద్ధి చెందదు.
మానసిక సృష్టి వల్ల ప్రయోజనం లేదని గ్రహించిన బ్రహ్మగారు మైథున సృష్టి కోసం తన దేహాన్ని రెండుగా చీల్చారు.
పుత్ర, నీవు నా దేహాన్ని చీల్చి ఉద్భవించావు. కావున నీకు స్వయంభువ మను అని నామకరణం చేస్తున్నాను. ఈమె శతరూప. మీరు మైథున ధర్మం ద్వారా ఈ సృష్టిని ప్రాణికోటితో నింపండి.
ధన్యోస్మి పితామహ, మీ ఆజ్ఞ శిరోధార్యం.
హిరణ్య గర్భ అర్ధభాగం గర్భోదక సాగరంతో నిండి ఉంది. అందులో మన సౌర కుటుంబం ఒక చిన్న రేకు లాంటిది. అది ఇప్పుడు అగాధంలో మునిగిపోయింది.
పితా, సృష్టి చేయడానికి ఆధారం ఎక్కడా? నాకు కేవలం అనంత జలరాశి మాత్రమే కనిపిస్తుంది.
సృష్టి ఆరంభంలో ఉన్న భారం వల్ల భూమండలం గర్భోదక జలాల్లో మునిగిపోయి ఉంటుంది. సృష్టికర్తను అయిన నేను కూడా నిస్సహాయుణ్ణి. ఈ గండాన్ని మీరే గట్టెక్కించాలి విష్ణుగారు. ఈ దివ్య తేజమూర్తి ఎవరు? ఈయనే Yajna Varaha Swamy.
వేద స్వరూపుడైన శ్వేతవరాహం ఆకాశాన్ని చీల్చుకుని గర్భోదక సాగర జల లోతులలో యోగనిద్రలో ఉన్న Kshirodakasayi Vishnu ని దాటుకొని సముద్రతలముపై ఉన్న భూమండలాన్ని తన దంతాలతో పైకి ఎత్తాడు. భూమండలం స్థిరపడగానే సూర్యచంద్రులు, గ్రహాల గతి పునర్నిర్మించబడ్డాయి మరియు పాలసముద్రం ఆవిర్భవించింది. సృష్టి జరిగింది. ఇప్పుడు స్థితి కావాలి. అందుకే లోకాన్ని కాపాడే ఆ Kshirodakasayi Vishnu ఆవిర్భవించాడు. వరాహస్వామి కార్యం ముగిసింది. ఆయన వైకుంఠం వైపు ప్రయాణమయ్యారు. అది చూసిన ఆ నలుగురు కుమారులు ఆయన జాడ వెంట పరుగు తీశారు.
ఆగండి.
ఆగండి.
ఎవరు మీరు? ఇక్కడ దిగంబరులకు ప్రవేశం లేదు.
వైకుంఠ ద్వారం దగ్గర నిలిచిన ఈ మహాకవచులు ఎవరు? వీరి ఆటంకం ఎలాంటి అనర్థానికి దారితీసింది? వచ్చే భాగం కథా సిద్ధాంతాలో చూడండి.